జూన్ నాలుగున వచ్చే ఎన్నికల ఫలితాల్లో జగన్ ఇంటికి పోవడం ఖాయమని రఘురామకృష్ణరాజు అన్నారు. చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి అవుతారన్నారు. ఎన్నికల్లో నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి పోతాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. విశాఖ కేంద్రంగా తొమ్మిదవ తారీఖు వైజాగ్ లో ఉన్న పిచ్చి హాస్పిటల్ ప్రెమిసెస్ లో వాళ్ళు ఒక మోకరీలాగా అసెంబ్లీ నుంచి ఎవరైనా బయటికి పంపితే బయట అసెంబ్లీ పెట్టుకుంటారు కదా, అలాగా అక్కడ ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే అయినా నాలుగో తారీఖు అర్ధరాత్రి తర్వాత అసలు మీకు ఎవరో కనపడరు. ప్రెస్ వాళ్ళు వక్రీకరించారని చెప్పినా చెప్పొచ్చు తప్ప తొమ్మిదో తారీఖు ఎవడో పత్తా ఉండడు. అతి పేద ముఖ్యమంత్రి, నిత్యం పెత్తందారులతో పోరాడే పేదవాడు, గంటకు పన్నెండు లక్షల రూపాయల చార్టర్ ఫ్లైట్ లో, మరి అది ప్రభుత్వం ఖర్చు సొంత ఖర్చు మనకు తర్వాత బిల్స్ వస్తాయి కానీ తెలియదు. మరి ఆయన వెళ్ళాడు అంటే మరి ఆయన గురించి మరి ప్రజలు ఏమనుకుంటారు, అసలు ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడు అనేది అర్థం కావట్లేదు. అంటే మన డాక్యుమెంట్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, మన డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, బర్త్ సర్టిఫికెట్ల మీద కూడా ఆయన ఫోటోలు వేసుకుంటాం, పొలం సరిహద్దు రాళ్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం. జనవరిలో బటన్ నొక్కాడు, ఇప్పుడు తెలిసింది, బటన్ నొక్కా బటన్ నొక్కా అంటే మొన్నటిదాకా డబ్బులు రాలా, ఇప్పుడు కూడా రాలా, బిల్స్ ఇచ్చుకుంటున్నారు. కానీ అది ఇవ్వట్లా. పద్నాలుగు వేల కోట్లు ఆయన బిల్లులు క్లియర్ చేసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అది పాటించాలి అంటే ఆఫీసర్లకు కూడా ఒక నమ్మకం కలగాలి. తప్పు చేయాలంటే మళ్ళీ నేనే వస్తున్నాను కాబట్టి మీకేమి ఇబ్బంది లేదు అని ఒక నమ్మకం కలిగించడం కోసం వన్ ఫిఫ్టీ వన్ అని ఒక ఫిగర్ చెప్పేసి పోయాడు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కాలే పెట్టడు.